ఓం నమో వీరబ్రహ్మణే. జగన్మాత శ్రీ ఈశ్వరీదేవి మఠము, కందిమల్లాయపల్లె గ్రామం, బ్రహ్మంగారి మఠం మండలం, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. Phone 08569286064, cell 9490486064. మఠాధిపతులు శ్రీ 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 వీర శివకుమార స్వాముల వారు. శ్రీ ఈశ్వరీమాత దివ్యమందిరం పునఃనిర్మాణ నమూనా. మందిర పునఃనిర్మాణ దాతలుగా విరాళములు సమర్పించు భక్తులకు విజ్ఞప్తి. సుమారు 275 సంవత్సరాల క్రితం నాటి శ్రీ ఈశ్వరీమాత దివ్య మందిరం భిన్నమైపోవచ్చునందున మందిర పునఃనిర్మాణ సత్కార్యమును నెరవేర్చుటకు భక్తులు ఇతోధికంగా 1116 నుండి ఆ పైన ఎంతైనా విరాళమును సమర్పించవచ్చును. 1 లక్ష రూపాయలు ఆ పైన విరాళం సమర్పించిన భక్తుల పేరును శిలాఫలకంలో నమోదు చేయబడును. సహృదయులగు భక్తులు శ్రీ ఈశ్వరీమాత దివ్య మందిర పునర్నిర్మాణ దాతలుగా శాశ్వత కీర్తితో వర్ధిల్లగోరు భక్తులు భూరి విరాళములు సమర్పించి శ్రీ అమ్మవారి అనుగ్రహంతో తరించగలరని మనవి. భక్తులు సమర్పించదలిచిన విరాళములు మఠం బ్యాంకు అకౌంటుకు లేదా QR code scanning ద్వారా లేదా మఠం పేరుతో DD రూపంలో విరాళములు సమర్పించి మఠం ఆఫీసుకు సమాచారం తెలిపిన ఎడల దాతలు ఇచ్చిన విరాళములకు మఠం రసీదు పొంది శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. Union Bank of India, Somireddipalle, Brahmamgari Matham.
తల్లి ఈశ్వరి అమ్మ భువనేశ్వరి.
ఆ స్వామి కృపను పొంద
అమ్మవారి సేవలో శ్రీ బివి జగన్మోహన్ రెడ్డి, కార్యనిర్వహణాధికారి, దేవాదాయ శాఖ, శ్రీ ఈశ్వరీదేవి మఠము.
తల్లి మార్చి చూపినావమ్మా.